ఓం నమః శివాయ. జ్యోతిషం నేర్చుకుందాం 29వ రోజు. మనం గత వీడియోలో తత్కాల గ్రహ సంపత్తిని వేస్తూ రాశిచక్రంలో గ్రహాలను ఏ విధంగా గుర్తించాలో తెలుసుకున్నాం. ఈ వీడియోలో నవాంశ చక్రం గురించి తెలుసుకుందాం. నవాంశ చక్రం ముఖ్యంగా వివాహ సంబంధాల్లో చూస్తూ ఉంటారు. అయితే ఈ నవాంశ చక్రంలో గ్రహాలను ఏ విధంగా గుర్తించాలి అన్నది తత్కాల సంపత్తి ద్వారా సులభంగా గుర్తించవచ్చు. దాని గురించి తెలుసుకుందాం. తత్కాల సంపత్తిలో ఈ విధంగా మనకు రవి పుష్యమి 2లో ఉన్నాడు అనుకోండి. ఇక్కడ ముఖ్యంగా ఒక విషయం, మనము నవాంశ చక్రంలో గ్రహాలను గుర్తించడానికి నక్షత్రాలు బాగా వచ్చి ఉండాలి వరుస క్రమంలో. ఒక్క నక్షత్రం మధ్యలో మర్చిపోయినా గ్రహం తప్పుగా వస్తుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్క నక్షత్రం వరుస క్రమంలో, ఖచ్చితంగా నక్షత్రాలను వరుస క్రమంలో చెప్పగలగాలి. ఇప్పుడు నవాంశను ఏ విధంగా లెక్కించాలంటే ఈ విధంగా 3 వేల మీద అశ్విని, భరణి, కృతిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర ఈ విధంగా లెక్క పెట్టాలి. ఇప్పుడు రవి ఇక్కడ పుష్యమి 2వ పాదంలో ఉన్నాడు. అంటే మనం ఇక్కడ ఈ నవాంశ చక్రాన్ని కూడా 3 భాగాలుగా విభజించుకోవాలి. ఇక్కడేమో 1 1 2 3 4, ఇక్కడ 2 1 2 3 4, ఇక్కడ 3. ఒక నక్షత్రానికి 4 పాదాలు కనుక ఈ విధంగా గుర్తించుకుంటాం. అంటే ఇక్కడ ఈ విధంగా 3 సంఖ్యలతో గుర్తించుకోవాలి. మొదటి సంఖ్యలో కనుక నక్షత్రం వస్తే ఇక్కడ మొదటి సంఖ్యలో ఎన్నవ పాదం అయ్యింది. ఒకవేళ మొదటి దాంట్లో 1వ పాదం అనుకోండి ఇక్కడ వేయాలి, 2 అయితే ఇక్కడ, 3వ పాదం అయితే ఇక్కడ, 4వ పాదం అయితే ఇక్కడ. ఒకవేళ భరణి నక్షత్రంలోని 3వ పాదంలో ఉందనుకోండి, భరణి 2లో వచ్చింది కనుక 2లో మూడవది. ఈ విధంగా ఇక్కడ 3, ఈ స్థలంలో ఆ గ్రహం వస్తుంది. ఈ విధంగా మనం గుర్తించుకోవాలి. ఇప్పుడు ఈ తత్కాల సంపత్తిని ఈ నవాంశ చక్రంలో లెక్కించి వేద్దాం. రవి పుష్యమి 2, అశ్విని, భరణి, కృతిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి. పుష్యమిలో 2వ పాదం, 2లో 2, ఇక్కడ రవి వస్తాడనమాట. నెక్స్ట్ చంద్రుడు ఆశ్లేష 3వ పాదం, అశ్విని, భరణి, కృతిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష 3, 3లో మూడవది, 1 2 3 ఇక్కడ వస్తుందన్నమాట చంద్రుడు. తర్వాత కుజుడు ఉత్తర 1వ పాదం, అశ్విని, భరణి, కృతిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మఖ, పుబ్బ, ఉత్తర. ఉత్తర 1వ పాదం కాబట్టి 3లో 1 ఇక్కడ కుజుడు వస్తాడు.
బుధుడు అశ్విని, భరణి, కృతిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి. పుష్యమిలో మూడవ పాదం అంటే 2లో 3, 1 2 3. ఇక్కడ బుధుడు వస్తాడు. గురుడు ఆరుద్ర మూడవ పాదం, అశ్విని, భరణి, కృతిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర. 3లో మూడవ పాదం, ఆరుద్ర మూడవ పాదం. 3లో 3 అంటే 1 2 3, ఇక్కడ వస్తాడు అనమాట గురుడు. శుక్రుడు అశ్విని, భరణి, కృతిక, రోహిణి, మృగశిర. మృగశిర మూడవ పాదం, 2లో 3, ఇక్కడ వస్తాడు శుక్రుడు. శని ఉత్తరాభాద్ర ఒకటవ పాదం, అశ్విని, భరణి, కృతిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మక, పుబ్బ, ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణ, ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర ఇక్కడ వచ్చింది. 2లో ఒకటవది. పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతిని ఇందాక అనుకున్నాం కాబట్టి మొదటి దాంట్లో రెండవది. పుబ్బ 4, అశ్విని, భరణి, కృతిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మక, పుబ్బ. 2లో 4, 1 2 3 4. ఇక్కడ కేతు. నవాంశలో కానీ రాశిచక్రంలో కానీ రాహు కేతువు, కేతుకి రాహు ఏడవ స్థానంలో ఉంటారు. కనుక ఒక గ్రహం ఉందంటే అక్కడ నుంచి ఏడవ స్థానంలో ఖచ్చితంగా మరొక గ్రహం ఉంటుంది. ఈ విధంగా నవాంశ చక్రంలో మనము గ్రహాలను గుర్తించవచ్చు. తర్వాత ఈ నవాంశ చక్రంలో లగ్నాన్ని గుర్తించడానికి ఒక గణన ఉంటుంది, దానికి ఒక లెక్క ఉంటుంది. వచ్చే వీడియోలో నవాంశలో లగ్నాన్ని ఏ విధంగా గుర్తించాలనే విషయాన్ని గురించి తెలుసుకుందాం. అంటే సహజంగా మనకు రాశిచక్రంలో ఉన్న లగ్నం కాకుండా దీనికి వేరే లగ్నం వస్తుంది, దాన్ని ఏ విధంగా గుర్తించాలి అనేది తర్వాత వీడియోలో మనం తెలుసుకుందాం.